హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు ఇకనైనా హాయిగా నిద్రపో. అమలాపురం అనే ఊర్లో సూరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను బాగా పిసినారితనంతో ఉండేవాడు. ఎంతో ఐశ్వర్యం ఉన్నప్పటికీ తను తినకుండా ఇతరులకు పెట్టకుండా పేనాసి సూరయ్య అనే పేరు కూడా తెచ్చుకున్నాడు. సూరయ్య ఒట్టి పిసినారి అన్న సంగతి ఊర్లోని జనాలందరికీ తెలిసినప్పటికీ ఏ కొంతైనా సాయం చేయకపోతాడా అన్న ఆశతో అతడి వద్దకు వచ్చేవారు. సాయం చేయమని వేడుకునేవారు. అయినా మనసు కరగని సూరయ్య ఏవేవో సాకులు చెప్పి పంపించేవాడే గాని గడ్డి పరకంత సాయం మాత్రం చేసేవాడు కాదు. ప్రతిరోజు ఆ సాయం చెయ్యి, ఈ సాయం చెయ్యి అంటూ బంధువులు, ఊర్లో వాళ్ళు అందరూ ఎక్కువగా సూరయ్య దగ్గరకు రావడంతో ఆలోచనలో పడ్డాడు. ఎలాగైనా సరే వీళ్ళందరి పోరు వదిలించుకోవాలి అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా తన పొలాలు నగలన్నిటినీ అమ్మేసి పెద్ద ఎత్తున బంగారం కొన్నాడు. ఊరికి దగ్గరలో గల ఒక పాడుబడ్డ బావిలో ఎవ్వరూ కనుక్కోలేని చోటులో ఆ బంగారాన్నంతా భద్రంగా దాచిపెట్టాడు సూరయ్య. ప్రతిరోజు ఉదయం పూట లేచి తన బంగారం పాత్రను చూసుకోవడం కోసం ఎవ్వరికీ తెలియకుండా ఆ పాడుబడ్డ బావి దగ్గరకు వచ్చి తనివి తీరా చూసుకుని వెళ్తుండేవాడు. కాలం అలా గడిచిపోసాగింది. అయితే ప్రతిరోజు సూరయ్య ఆ పాడుబడ్డ బావి దగ్గరకు వెళ్తూ వస్తుండటం ఒక దొంగ గమనించాడు. రహస్యంగా సూరయ్యను అనుసరించి బంగారం పాత్ర ఉన్న ప్రాంతాన్ని కనుక్కున్నాడు. అంతే, మరుసటి రోజు గుట్టుచాటుగా వచ్చి బావిలోని సూరయ్య బంగారం పాత్రను దొరకబుచ్చుకొని తీసుకుని వెళ్ళిపోయాడు. రోజులాగే ఆ రోజు కూడా సూరయ్య పాడుబడ్డ బావి వద్దకు వచ్చాడు. తన బంగారం పాత్ర ఉన్న ప్రాంతాన్ని చూడగానే అతడి గుండె చెరువయింది. పాత్ర ఉండాల్సిన చోట ఖాళీగా కనపడింది. అంతే, అతడి గుండె బద్దలైనంత పని అయింది. తాను కష్టపడి సంపాదించి కూడబెట్టిన బంగారాన్నంతా ఎవరో దొంగిలించుకుపోయారని పొరలి పొరలి ఏడ్చాడు. నెత్తి నోరు బాదుకుంటూ ఊరు బయటకు వచ్చి ఒక చెట్టు మొదట్లో ఏడుస్తూ కూలబడ్డాడు. అప్పుడు ఆ దారినే వెళ్తున్న ఆ ఊర్లోని ఒక ముసలాయన సూరయ్యను చూసి విషయమేంటి, ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నించాడు. అంతే, జరిగిన విషయాన్నంతా పూసగుచ్చినట్లు చెప్పాడు సూరయ్య. అంతా విన్న ఆ ముసలాయన, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ బంగారం నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వేమైనా అనుభవించావా? నువ్వు ఏనాడు అనుభవించి ఎరుగని ఆ ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు ఏడవడం ఎందుకు? ఆ బంగారం నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఒకటే. నువ్వు అనుభవించలేని ఐశ్వర్యం నీకెందుకు చెప్పు? పైగా ఆ ఐశ్వర్యాన్ని కాపాడుకోవడానికి ఎన్ని అవస్థలు పడ్డావు, అది కాస్త ఇప్పుడు పోయింది. నీ బాధ విరుగుడయింది. ఇకనైనా హాయిగా నిద్రపో అంటూ బుద్ధి మాటలు చెప్పాడు. దీంతో చేసేదేమీ లేక ఏడుపు మానేసిన సూరయ్య నిజమే కదా అనుకుంటూ ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. కాబట్టి పిల్లలు, ఎంత సంపద ఉన్నప్పటికీ అనుభవించకపోతే అది వృధా అని, అలాగే పిసినారితనం అనేక సమస్యలకు మూల కారణమని ఈ కథ ద్వారా తెలుసుకున్నారు కదా. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.